కృష్ణపల్లి అని ఒక పల్లెటూళ్ళలో ఒక కారు చాగింది. ఆ కారులో నుండి వెన్నెల, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు దిగారు. రాజేష్, ఇవన్నీ ముందే చూసుకోవాలి కదా. ఫుల్ ట్యాంక్ చేయించమని డబ్బులిచ్చాను, ఫుల్ ట్యాంక్ చేయించలేదా? నాకు తెలిసి ఫుల్ ట్యాంక్ చేయించుండడు, సగం నొక్కేసుంటాడు. నిజం చెప్పు రాజేష్, సగం డబ్బులు నొక్కేశావు కదా?
అంటే చిన్నమ్మాయి గారు, మీరు చెప్పింది నిజమే. అవసరానికి డబ్బు లేదని తీసుకున్నాను.
నీకెన్నిసార్లు చెప్పాను, నీకేదైనా డబ్బు కావాలంటే నన్నడుగు. ఎందుకు మొహమాట పడతావు? నువ్వు మాకొక డ్రైవర్ అని మేమెప్పుడూ అనుకోలేదు. మేమెప్పుడూ ఒక బ్రదర్ లాగే ట్రీట్ చేశాము. నువ్వే దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నావు.
సారీ అమ్మా, ఇంకెప్పుడు అలా చెయ్యను. ఇదేదో బాగా పల్లెటూరులాగా ఉంది. ఇక్కడ పెట్రోల్ కూడా దొరకదనుకుంటా. ఎవరినైనా అడిగి చూస్తాను.
అలా అని కొంచెం ముందుకు వెళ్తాడు. అక్కడ పొలంలో పనిచేస్తూ కొందరు కనిపిస్తారు. వాళ్ళని అక్కడ పెట్రోల్ ఎక్కడుందని అడుగుతాడు.
20 కిలోమీటర్ల అవతల పెట్రోల్ బంక్ ఉంటుంది. బస్సు పొద్దున పూట, సాయంత్రం మాత్రమే ఉంటుంది. ఈ లోపెవరన్నా అటుగా వెళ్తే మిమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పండి, తీసుకెళ్తారు.
ఆ మాట విని అతను చాలా కంగారు పడిపోతాడు. అంత దూరం వెళ్లాలంటే కష్టమని అతనికి అర్థమైంది. అదే విషయాన్ని వెన్నెల వాళ్ళకి చెప్తాడు. సరే, ఈ పల్లెటూరు చాలా బాగుంది. ఇక్కడ కొన్ని రోజులుండి వెళ్దాం. ఇక్కడున్న అన్ని కూడా షూట్ చేసుకోవచ్చు. ముందు ఊళ్ళోకి వెళ్ళి ఏదైనా ఇల్లు అద్దెకి దొరుకుతుందేమో అడుగు రాజేష్.
సరేనమ్మా, నేను వెళ్ళి అడిగొస్తాను
అని ఊళ్ళోకి వెళ్ళిపోతాడు రాజేష్. ఇక అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా లొకేషన్ బావుందని కెమెరాతో మొత్తం రికార్డ్ చేస్తుంటారు. ఇంతలో అటుగా వెళ్తున్న ఇద్దరు ఆడవాళ్లు వీళ్ళని చూసి, సినిమా హీరోయిన్లు వచ్చారు, షూటింగ్ జరుగుతుందనుకుంటాను. ఏంది పిల్లలు అంత తెల్లగా ఉన్నారు? గాడిద పాలతో స్నానం చేస్తున్నారా ఏంది? కాడిగిన ముత్యంలాగా తెల్లగా మెరిసిపోతున్నారు అని అనుకుని వాళ్లతో మాట్లాడ్డానికి వాళ్ళ దగ్గరికొస్తారు.
మేడం, ఏ సినిమా షూటింగ్ చేస్తున్నారు? బాలకృష్ణ, వెంకటేష్ వాళ్ళెవరైనా వస్తారా? లేదంటే కొత్త హీరోలు ఎవరైనా వస్తారా?
సో సిల్లీ, చూడండి, మేము ఏం హీరోయిన్స్ కాదు. పట్నం నుండి ఇక్కడికొచ్చాం. కొన్ని రోజులు ఇక్కడే ఉంటాం.
అవునా, చాలా ఈ చిత్రంగా ఉన్నారు మీరు. ఇట్టా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరిగితే మీ ఇంట్లోళ్ళు ఏమనరా?
ఇది ఫ్యాషన్, అక్కడ పట్నంలో అందరూ ఇలాగే ఉంటారు.
అవును గాని పట్నంలో ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ రాసుకుని పూసుకొని తిరుగుతారంటగా, నిజమేనా?
అది ఫ్రెండ్షిప్ అండి. మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే ఎవరూ ఏం చేయలేరు.
అని వాళ్లతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో రాజేష్ అక్కడికొచ్చాడు.
ఇల్లు దొరికింది. రోజుకు 50 రూపాయలు అడిగారు. మరి ఎన్ని రోజులైనా మనం ఉండొచ్చు.
ఆ మాట వినగానే వెన్నెల, చాలా చీప్, 50 రూపాయలకి రోజుకి ఇల్లా, చాలా బాగుంది, ఒకసారి అదెలా ఉంటుందో వెళ్ళి చూద్దాం అని ఇద్దరూ అనుకుని పొలం గట్ల మీద ఊళ్ళోకి బయలుదేరారు. ఊళ్ళోకి వెళ్లే సమయంలో అందరూ విచిత్రంగా చూస్తుంటారు. వాళ్ల ముగ్గురు ఇంటికి చేరుకుంటారు. వెన్నెల, హాసిని వాళ్ళిద్దరూ ఆ ఇంటిని చూసి భలే ఆశ్చర్యపోతారు. ఇల్లు మొత్తం తిరిగి చూస్తారు. ఇల్లు బావుంది, కానీ బాత్రూం లేదు, మరెలా? అప్పుడే అక్కడికి రంగమ్మ, సుబ్బమ్మ వస్తారు.
ఈ పల్లెటూళ్ళలో బాత్రూము లాంటివి ఉండవు. స్నానం చేయడానికి ఆ తడికలోకి వెళ్ళాలి. మీరు కాలకృత్యాలు తీర్చుకోవాలంటే పొలం గట్టుకి పోవాలి.
చీచీ, అలా బయటికి వెళ్ళటం ఆడవాళ్లకి గౌరవం కాదు. ఎంత డబ్బైనా పర్వాలేదు, ఇప్పటికిప్పుడు నాకు బాత్రూం కావాల్సిందే అని అంటుంది. అక్కడే ఉన్న రాజేష్ ఆ పని చేయిస్తూ ఉంటాడు. అప్పటికప్పుడే వాళ్ళకి బాత్రూం కూడా సిద్ధమైపోతుంది. ఊళ్ళో అందరూ కూడా వాళ్ళ గురించి చెప్పుకుంటుంటారు. పట్నం నుండి ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, బాగా డబ్బున్న వాళ్ళు, పైగా వాళ్ల వేషధారణ భలేగా ఉంది అని చెప్పుకుంటుంటారు. రంగమ్మ, సుబ్బమ్మ వాళ్లతోనే ఉంటారు.
చూడండమ్మా, మీకేం కావాలో చెప్తే నేను మీకు అన్ని వండి పెడతాను. నాకు మీరు ఎక్కువ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదో మీకు నచ్చినంత ఇవ్వండి.
అమ్మా, నేను మీ బట్టలు ఉతికి ఇల్లు శుభ్రంగా ఉంచుతాను. నాకు మీరు ఏదో ఒకటి సాయం చెయ్యండి చాలు. అందుకు వెన్నెల, హాసిని చాలా సంతోషిస్తూ, మీరు మాతో పాటు ఇక్కడే ఉండండి, మీకు మేము వెళ్ళబోయే రోజు డబ్బిస్తాం అన్నారు. అందుకు వాళ్ళు సంతోషిస్తూ సరే. ఇక వాళ్ళక్కడే ఉండి పనులు చేసి పెడుతూ ఉంటారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం వాళ్ళిద్దరూ కూడా రెడీ అవుతారు. పొట్టి బట్టలు వేసుకుని సుబ్బమ్మ, రంగమ్మ ముందుకొస్తారు.
చూడండమ్మా, ఇలా బయటికెళ్తే కుక్కలు ఎంటబడతాయి. ఇట్టాంటి బట్టలు కాకుండా మీ దగ్గర వేరేవేం లేవా? అవునమ్మా, ఊళ్ళో అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి. పైగా ఇట్టాంటి బట్టలు వేసుకుంటే కుక్కలు కూడా ఎంటబడతాయి. ఇప్పుడు మీరేదో బయటికి వెళ్ళాలని హడావిడి చేస్తున్నారు.
మా దగ్గర ఇవే ఉన్నాయి. ఎలాంటి బట్టలు వేసుకోవాలో మాకు తెలీదు. మేమక్కడ ఎలా ఉన్నామో ఇక్కడ కూడా అలాగే ఉన్నాం అని వాళ్లతో మాట్లాడుతూ ఉండగా చాలా మంది కూడా వాళ్ళని చూడ్డానికి అక్కడికి వస్తారు. అక్కడున్న కొందరు మగవాళ్లు వాళ్ళని చూసి అసలు వీళ్ళెక్కడి నుండొచ్చారు, నిజంగా మనుషులేనా అని కొందరు, కొందరేమో చాలా అసహ్యంగా మాట్లాడతారు. ఆ మాటలకి వెన్నెల, హాసిని చాలా బాధపడతారు. అక్కడే ఉన్న సుబ్బమ్మ, రంగమ్మ,
ఏరా, ఆడోళ్ళనెప్పుడు చూడలేదా? మీ ఇంట్లో ఆడపిల్లకాయలు లేరా? ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతున్నారు. ఛీ, మీ బతుకులు సెడా. మర్యాదగా పోండ్రా ఇక్క నుండి, లేకపోతే రోకలి బండతో తల పగలగొడతాం.
ఇంకా గుడ్లప్పగిచ్చి చూస్తారేంట్రా, పొండి అని గట్టిగా మాట్లాడడంతో అక్కడున్న వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెన్నెల వాళ్ళు బాధపడుతుంటే రంగమ్మ, సుబ్బమ్మ వాళ్ళని ఓదారుస్తూ మాట్లాడతారు.
ఆడోళ్ల జీవితం ఖండాలు దేశాలు దాటినా ఇట్టాంటోళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
చూడండమ్మా, మేం వేసుకున్న బట్టలు తప్పుగా ఉండొచ్చేమో కాని మా ప్రవర్తన తప్పుగా లేదు. మీకింట్లో వాళ్ళు ఎలా ఉండాలో నేర్పించారు. ఇలాంటి బట్టలు వేసుకున్న వాళ్ళంతా తప్పులు చేసే మనుషులు కాదు. అది ఎప్పుడైతే మనుషులు తెలుసుకుంటారో అప్పుడు సమాజం దృష్టి మారుతుంది. ఏదేమైనా వాళ్ళు మా కళ్ళు తెరిపించారు. మీ ఊళ్ళో వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నారో మాకు కూడా అలాంటివి తీసుకురండి, డబ్బెంతైనా పర్లేదు.
అయితే లంగావోని తీసుకొస్తా. మిమ్మల్ని అందంగా అలంకరణ చేసి ఊరు మొత్తానికి పట్నం వచ్చిన ఆడపిల్లలు పల్లెటూరు అమ్మాయిల్లాగా ఎలా తయారయ్యారో,
పట్నం నుండొచ్చిన ఆడపిల్లలు పల్లెటూరు అమ్మాయిల్లాగా ఎలా తయారయ్యారో మేమిద్దరం చూపిస్తాం అని అక్కడి నుండి వెళ్లి లంగావోని తీసుకొస్తారు. అవన్నీ చూసి వెన్నెల హాసిని సంతోషిస్తారు. రంగమ్మ, సుబ్బమ్మ స్వయంగా వాళ్లకి ఆ లంగావోని కడతారు. ఇక వాళ్ళని చాలా అందంగా తయారు చేస్తారు.
మిమ్మల్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, లక్ష్మీదేవిల్లాగా ఉన్నారు. ఇప్పుడు ఏ కుక్క మిమ్మల్ని అంటుందో చూస్తాను. పదండి, ఊరు మొత్తం తిరిగొద్దాం.
ఇక అందరూ కలిసి ఊళ్ళోకెళ్తారు. ఊళ్ళో వాళ్ళంతా మొదటి రోజు వాళ్ళని చూసినప్పుడు, ఇప్పుడు వాళ్ళని చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు. వెన్నెల, హాసిని ఇద్దరూ కూడా వాళ్లకు ఊళ్ళో ఉన్న అందాల్ని కెమెరాలో బంధిస్తూ ఉంటారు. రంగమ్మ, సుబ్బమ్మ వాళ్ళిద్దరినీ గుడికి తీసుకెళ్తారు. ఇక అక్కడి నుండి ఊరు మొత్తం తిరుగుతారు. అలా సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం ఇంటికి వచ్చిన తరువాత రంగమ్మ,
అమ్మా, బాగా అలసిపోయారు కదా, ఏం తింటారు?
మాతో పాటు మీరు తిరిగారు కదా, మీరు అలసిపోలేదా? మీకు కూడా బాగా ఆకలిగా ఉంటుంది కదా, మనం బయట నుండి ఏదైనా ఆర్డర్ పెట్టుకుందాం. ఫ్రైడ్ రైస్, మంచూరియా, లేదంటే ఇంకేదైనా.
అలాంటివి ఇక్కడ ఏం దొరకవమ్మా. మీకెందుకు, మీకు వేడివేడిగా పులిహోర చేసి పెడతాం, చాలా బాగుంటుంది.
పులిహోర తిని చాలా రోజులవుతుంది. మేం కూడా మీకు హెల్ప్ చేస్తాం, వెజిటేబుల్స్ కట్ చేస్తాం.
నిమ్మకాయ పులిహోర చేస్తాను. దానికి నిమ్మకాయలు కోసి రసం పిండితే చాలు, అదొక్కటే మీరు చెయ్యండి.
కొంచెం సేపట్లోనే వంట మొత్తం పూర్తయిపోతుంది. వాళ్ళు తింటూ చాలా బావుందని పొగుడుతారు. పొద్దటి నుండి రాజేష్ కనిపించట్లేదు, అతను తిన్నాడో లేదో.
మీరే మా అబ్బాయి గురించి బాధపడకండమ్మా. ఆ అబ్బాయిని మా ఇంట్లో ఉండమని పంపించాం. మా అబ్బాయి చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు.
ఇక వాళ్ళు సరే అంటారు. వారముందామనుకుని నెల రోజులకి పైగానే ఆ ఊళ్ళో ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్లే సమయం వస్తుంది. అప్పుడు వెన్నెల, హాసిని మాట్లాడుకుంటూ ఉంటారు. మీ ఊరిని వదిలిపెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ ఊరికొచ్చినప్పుడు ఒకలాగున్నాం. ఈ ఊళ్ళో ఉండే కొద్దీ వాళ్లతో కలిసిపోయిన విధానం, వాళ్ళ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
నిజమే, చాలా అద్భుతంగా ఉంది. రంగమ్మ, సుబ్బమ్మ వాళ్ళిద్దరూ మనం ఎవరో తెలియకపోయినా మనతోనే ఉండి సొంత బిడ్డల్లాగా చూసుకున్నారు. వాళ్ళు కేవలం డబ్బు కోసం మన దగ్గరున్నారనేది పెద్ద అబద్ధం. డబ్బే కావాలంటే వాళ్ళు ఇవన్నీ చేయాల్సిన అవసరమే లేదు.
రాజేష్ని రమ్మని చెప్పాను, అతను వస్తున్నాడు. అన్ని వస్తువులు జాగ్రత్తగా ప్యాక్ చేసావా?
రంగమ్మ, సుబ్బమ్మ అన్ని ప్యాక్ చేసి పెట్టేశారు. నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, కానీ వాళ్ళు తీసుకోలేదు. అదేమంటే మేం కూడా మీతో పాటే ఉన్నాం, మీతో పాటే తిన్నాం, మాకు చాలా డబ్బు ఖర్చు పెట్టారు, వద్దని అంటున్నారు. ఏం చేయమంటావు?
వాళ్ళ ప్రేమని డబ్బుతో కొనలేం హాసిని, కానీ డబ్బు మనిషికి అవసరం. నేను చెప్తాన్లే
అని ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇంతలో కారొస్తుంది. కారులో అన్ని పెట్టేస్తారు. అప్పుడు సుబ్బమ్మ, రంగమ్మ,
అమ్మా, దారిలో మీరు తినడానికి చపాతీలు చేశాం, తినండి
అంటూ చెప్పారు. వెన్నెల వాళ్ల చేతిలో డబ్బు పెట్టింది. వాళ్ళొద్దని మారం చేస్తారు.
ఇవి 2 లక్షలు, మీరు వ్యాపారం చేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ హోటల్ లేదు, టిఫిన్ సెంటర్ కూడా లేదు, చాలా ఇబ్బందులున్నాయి. వీటితో మీరు మీకు కావలసిన వ్యాపారాలు ఎందుకు మొదలెట్టకూడదు? దాంతో ఊరి వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. మీకు 4 రూపాయలు వస్తాయి. నేను ఈ డబ్బు మీకు ఇస్తుంది ఒక కూతురులాగా. కూతురు బాగా డబ్బు సంపాదిస్తే తల్లికివ్వకుండా ఎవరికిస్తుంది చెప్పండి?
ఆ మాట విని వాళ్ళు కంటతడి పెట్టుకుంటారు.
ప్రతి ఏడు ఒక్కసారైనా వచ్చెళ్ళండి
అంటూ వాళ్ళని అడుగుతారు. వాళ్ళు కూడా సరే అంటారు. ఇక అందరూ బాధగా వీడ్కోలు చెప్పుకుంటారు. రంగమ్మ, సుబ్బమ్మ జీవితాలు మారిపోయాయి. వాళ్ళు టిఫిన్ సెంటర్ పెట్టుకుని చాలా డబ్బు సంపాదిస్తారు. ఊరి వాళ్ళకి ఉపయోగపడేలా. ఒక ఊళ్ళో వెన్నెల, హరిత అనే ఇద్దరు మధ్యతరగతికి చెందిన అక్కా చెల్లెళ్ళు. 10వ తరగతి చదివే వెన్నెల, 9వ తరగతి చదివే హరిత. చదువులో, ఆటల్లో, పాటల్లో అన్నింటిలో వెన్నెల మరియు హరితలు చాలా చురుగ్గా ఉంటారు. అమ్మ, నాన్న, నానమ్మలతో అల్లరిగా అణకువగా మసులుకునే అక్కా చెల్లెళ్ళు. ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న పక్కూరికి ఏదో పనుందని వెళ్తూ వెన్నెల మరియు హరితకి ఇంటి పనులప్పగించి వెళ్లారు.
వెన్నెలా, హరిత, నేను నాన్న ఊరికెళ్ళొస్తాం. వంట చేసి నానమ్మకి భోజనం పెట్టి మాత్రలివ్వండి, సాయంత్రంలోగా వచ్చేస్తాం
అంటూ చెప్తుంది. దానికి వెన్నెల, హరిత ఇద్దరూ సరే అని వాళ్ళని సాగనంపారు. ఇప్పుడు చెయ్యాల్సిన పనులేమేమున్నాయా అని హరిత ఆలోచిస్తుండగా వెన్నెలకి పనిచేయటం ఏమాత్రం నచ్చదు. పని దొంగతత్వం కలిగిన వెన్నెల ఏదో ఒక సాకు చెప్పి వెళ్లి విశ్రాంతి తీసుకుందాం అనుకుంది. అప్పుడు హరిత పనుల్ని పంచుకుందామని ఇలా చెప్పింది. అక్క, నేనిల్లు మొత్తం ఊడ్చి శుభ్రం చేస్తాను, నువ్వు వంట చెయ్యి. పని దొంగ అయిన వెన్నెల ఆ పనుల్ని తప్పించుకోవడానికి సాకులు చెప్పింది. నాకు నిన్నటి నుండి కొంచెం ఒంట్లో బాగోలేదు హరిత, నేను వెళ్ళి కాసేపు పడుకుంటాను.
అక్కకి ఒంట్లో బాలేదు కదా, తనే వెళ్లి వంట చేద్దామని వెన్నెలని విశ్రాంతి తీసుకోమని చెప్పింది హరిత. హరిత ఇల్లు మొత్తం శుభ్రం చేస్తూ వెన్నెల గది శుభ్రం చేయడానికి వెళ్లి చూస్తే వెన్నెల తన బుక్లో బొమ్మలు వేస్తూ ఆడుకుంటుంది. అక్క, నానమ్మ కాకలేస్తూ ఉండొచ్చు. ఎలాగో నువ్వు పడుకోలేదు కదా, వెళ్ళి కాస్త వంట చేస్తే నానమ్మకి భోజనం పెట్టేసి మాత్రలివ్వాలి. నాకు చాలా అలసటగా ఉంది హరిత, నిద్ర కూడా వస్తుంది, నేను పడుకుంటాను అని బుక్ పక్కన పెట్టేసి పడుకుంది. హరిత ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచి వంట కూడా చేసింది. నానమ్మకి భోజనం పెట్టి మాత్రలిచ్చింది. నానమ్మా!
ఆ హరిత, ఏంటమ్మా ఇలా వచ్చావు?
నానమ్మ, ఇదిగో భోజనం తెచ్చాను, తిను.
నాకప్పుడే ఆకలి వెయ్యట్లేదు హరిత, నేను కొద్దిసేపటి తర్వాత తింటాను.
నానమ్మ, అసలే నీ కొంట్లో బాగోలేదు కదా, భోజనం తిని మాత్రలు వేసుకుంటే హాయిగా ఉంటుంది. తిను నానమ్మా.
ఈ నానమ్మ అంటే ఎంత ప్రేమ తల్లి నీకు. అవును, భోజనం నువ్వు తీసుకొచ్చావేంటి? అమ్మెక్కడికెళ్ళింది?
అమ్మా నాన్న ఇద్దరూ ఊరికెళ్లారు నానమ్మ, సాయంత్రంలోగా వచ్చేస్తారులే. నువ్వేం దిగులు పడకు, నిన్ను నేను చూసుకుంటాను కదా. అంత ముద్దుగా మాట్లాడుతున్న మనవరాలి బుగ్గలు గిల్లి మురిసిపోయింది నానమ్మ.
వెన్నెలేం చేస్తుందే?
అక్కకి ఒంట్లో బాగోలేదని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటానని పడుకుంది.
మరి ఇంటి పనులు మొత్తం నువ్వు ఒక్కదానివే చేసావా?
అవును నాన్నమ్మ, బాగా చేశానా?
చాలా చక్కగా చేసావు. వెళ్ళు, వెళ్ళి నువ్వు కూడా భోజనం తిను.
అలాగే నానమ్మ, అక్కని నిద్రలేపి ఇద్దరం కలిసి తింటాం. నువ్వు మాత్రలు వేసుకోవటం మర్చిపోవద్దు, సరేనా?
మర్చిపోకుండా వేసుకుంటాలే. అక్కంటే ఎంత ఇష్టమో నా చిట్టి తల్లికి. సరే, నువ్వెళ్ళు.
హరిత వెళ్ళి వెన్నెలని భోజనం తినడానికి రమ్మని పిలిచింది. అక్క, పద భోజనం చేద్దాం. నేనింకొద్దిసేపు పడుకుంటాను హరిత. అక్క, భోజనం తిని మాత్రలు వేసుకో, కొంచెం నయమవుతుంది. సరే పద, నాకు కూడా ఆకలేస్తుంది. ఏం వంట చేశావు? నీకిష్టమని వంకాయ కూర చేశానక్కా. వెన్నెల హరిత ఇద్దరూ భోజనం తింటున్నారు. కానీ హరిత తన అక్క కోసం ఎంతో ఇష్టంగా చేసిన వంకాయ కూర వెన్నెలకి నచ్చకపోవడంతో వంకలు పెట్టింది. కూరేంటిలా ఉంది? నీకోసమే చేశానక్కా, నచ్చలేదా? కూర సరిగ్గా కుదరలేదు హరిత. తన అక్కకిష్టమైన కూర సరిగ్గా చేయలేకపోయానని దిగులు పడింది హరిత. నానమ్మకి భోజనం పెట్టావా? నానమ్మ తినేసి మాత్రలు కూడా వేసుకుంది. నీలాంటి చెల్లెలుండటం నా అదృష్టం హరిత. అన్ని పనులు నువ్వే చేశావు. Thank you. ఇందులో ఏముందక్కా, నీ కొంట్లో బాగోలేదు కదా, అందుకే అన్ని పనులు నేనే చేసేసా. తన అక్కకి ఒంట్లో బాగోలేదని హరిత తానే అన్ని పనులు చేసింది.
హరిత బావిలో నుండి నీళ్లు తోడుతూ తన శక్తికి మించిన పనైనా కూడా కొద్ది కొద్దిగా నీళ్లు తోడి అవసరాలకి సరిపోయేలాగా పనులు చేస్తుంది. అలసిపోయి ఇంటికి వచ్చిన అమ్మకి కష్టం తగ్గించడానికి కావలసిన పనులన్నీ హరిత ముందే చేసి పెట్టేస్తానని నిర్ణయించుకుంది. అమ్మూరికి వెళ్ళొచ్చాక అలసిపోయి ఉంటుంది కదా, బట్టలు కూడా ఉతికేస్తే ఆరబెట్టేస్తే అమ్మకి కష్టం తగ్గుతుంది. సాయంత్రం అయింది కాబట్టి మళ్ళీ ఇల్లు కూడా ఊడ్చి శుభ్రంగా పెట్టేస్తా. బావిలో నుండి నీళ్లు తోడటం, బట్టలు ఉతకటం, వంట చేయటం, ఇల్లు ఊడ్చటం అన్ని పనులు హరిత చేసేసింది. పని దొంగ అయిన వెన్నెల మాత్రం సాకులు చెప్తూ పక్కింటి వాళ్లతో కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తుంది. అన్ని పనులు తన చెల్లి హరితతోనే చేయించింది. అప్పుడే నానమ్మ తన గదిలో నుండి ఇంటి పైకప్పు మీద ఆరబెట్టిన వడియాలు తీసుకుని రమ్మని అరిచింది.
అమ్మా వెన్నెలా, అమ్మా, ఇంటి పైకప్పు మీద వడియాలు ఆరబెట్టింది కదా మీ అమ్మ, తీసుకొచ్చావా?
అక్కా, నువ్వు కూర్చో, వడియాలు నేను తీసుకొస్తాను అని చెప్పి ఇంటి పైకప్పు మీద ఆరబెట్టిన వడియాలు కూడా తెచ్చేసింది. కాని వెన్నెల మాత్రం ఒక్క పని కూడా చేయలేదు. సాయంత్రం అయింది. అమ్మా నాన్న వస్తారని హరిత వెన్నెల ఎదురుచూస్తున్నారు. ఇంతలో అమ్మా నాన్న తిరిగొచ్చారు. హరిత వెన్నెలలు చేసిన పనికి అమ్మ మురిసిపోయి,
వెన్నెల, అన్ని పనులు చక్కగా చేశారు. ఇదిగోండి ఇద్దరికీ తలా 5 రూపాయలు. వెళ్ళి ఏదైనా కొనుక్కోండి.
సంతోషంగా వెన్నెల హరితలిద్దరూ తమ నానమ్మ దగ్గరికి వెళ్లి విషయం చెప్పారు. నానమ్మ నానమ్మ, అమ్మ మాకు తలా 5 రూపాయలు ఇచ్చింది చూడు. పనులు తప్పించుకోవడానికి వెన్నెల ఎన్ని సాకులు చెప్పిందో అర్థమైన నానమ్మ వెన్నెలని పిలిచి తను చేసిన తప్పుని తెలుసుకునేలా చెప్పింది.
వెన్నెలా,
ఆ నానమ్మ.
ఇలారా.
ఏంటి నానమ్మ పిలిచావు?
పొద్దున నుండి హరిత మాత్రమే పనిచేసింది కదా, మరి నీకెందుకు 5 రూపాయలు?
నా కొంట్లో బాలేదని నేను విశ్రాంతి తీసుకున్నాను నానమ్మా.
సాకులు చెప్పి పనులు తప్పించుకోవటం మంచి లక్షణం కాదు. మనింట్లో పనులు మనమే కదా చేసుకోవాలి.
తన నానమ్మ మాటలతో వెన్నెలకి తను తప్పుగా ప్రవర్తించిందని అర్థమైంది.
ఫలితం సమానంగా అనుభవించాలంటే సమానంగా కష్టపడాలి కూడా. మన పని మనం చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ పక్కవారి కష్టానికి ఫలితం మనం అనుభవించాలనుకోవటం తప్పు. నీ చెల్లెలు నీకు ఒంట్లో బాలేదని అన్ని పనులు తనే చేసింది కదా.
అవును నానమ్మా.
అప్పుడు నీ 5 రూపాయలు కూడా తనకే ఇవ్వాలి కదా
అని నానమ్మ చెప్పిన మాటలకి తన తప్పు తెలుసుకున్న వెన్నెల తన దగ్గర ఉన్న 5 రూపాయలు హరితకిచ్చేసింది. నన్ను క్షమించు చెల్లి, నీకంటే పెద్దదాన్నయ్యుండి నీకు సాయం చేయటం మానేసి నీతో అన్ని పనులు చేయించాను. ఇదిగో ఈ 5 రూపాయలు నీకు చెందాల్సినవే, తీసుకో.
కాని తన అక్కని ఎప్పుడూ ప్రేమతో మాత్రమే చూసే చెల్లి ఆ 5 రూపాయలు తిరిగి వెన్నెలకిచ్చేసింది. ఇదిగో అక్క, నాకు ఈ 5 రూపాయలు చాలు. తన చెల్లి మంచితనాన్ని, అమాయకత్వాన్ని అలుసుగా తీసుకున్నందుకు వెన్నెల చాలా క్షమాపణలు అడిగింది. పద, మనం కొట్టుకు వెళ్ళి తినడానికేమైనా కొనుక్కుందాం. వెన్నెల మీద తన చెల్లెలు హరితకి ఉన్న ప్రేమ చూసి వాళ్ళమ్మా నాన్న, నానమ్మ ముగ్గురు మురిసిపోయారు. కొట్టుకు వెళ్లిన వెన్నెల మరియు హరితలు తమకి నచ్చిన తినుబండారాలు కొనుక్కొని మాట్లాడుకుంటూ తిరిగొస్తున్నారు. హరిత, నేను నీకు ఎలాంటి సాయం చేయలేదు కదా, నీకు నా పైన కోపం రాలేదా? అక్కా, నేను చిన్నగా ఉన్నప్పుడు నువ్వే కదా ఇంట్లో అమ్మకి తోడుగా సాయం చేసేదానివి. అలాగే ఇప్పుడు నేను నీకు సాయం చేశాననుకుంటాను, అంతే. వెన్నెల తను పని నుండి తప్పించుకోవడానికి సాకులు చెప్పిన విషయం హరితకి తెలిసినా కూడా అక్క మీద ప్రేమ ఏమాత్రం తగ్గలేదు అని తెలుసుకున్న వెన్నెల చెల్లెల్ని చూసి చాలా సంతోషించింది. ఇంటికి వెళ్లిన వెన్నెల హరితలు అమ్మానాన్నలతో కలిసి కబుర్లు చెప్పారు. వాళ్లు తెచ్చుకున్న తినుబండారాలు అమ్మా నాన్న మరియు నాన్నమ్మకి కూడా పంచిపెట్టారు. అతి చిన్న వయసులోనే ఉన్నతంగా ఆలోచించే చెల్లెల్ని చూసి అక్క వెన్నెల సంబరపడింది. కష్టం తగ్గించడానికి ప్రయత్నించిన హరితను చూసి నాన్న గర్వపడ్డాడు. మన దగ్గర ఉన్న దాంట్లో అందరికీ పంచిపెట్టడమే సంతోషమని తెలిసిన హరితను చూసి అమ్మ తన గారాల బిడ్డని ముద్దాడింది. తనకి ఎలాంటి సాయం చేయకపోయినా అక్క మీద ఏమాత్రం ప్రేమ తగ్గని హరితని చూసి నానమ్మ సంతోషించింది.